హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే లో బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అవుతుందండి. ఊళ్ళో ఇళ్ల మధ్యలో స్కూల్స్కి, కాలేజెస్కి, టెంపుల్స్కి వీటన్నిటికి దగ్గరగా ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మనకి సేల్కి వచ్చిన ఊళ్ళో ల్యాండ్ అండి. అంటే అగ్రికల్చర్ ల్యాండు. మనకి పంటకాలం ఉంటుంది. పంటకాలం పక్కనే ఈ పొలం అయితే ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, బ్యాక్ సైడ్ అన్నీ కూడా ఇళ్ళండి. ఇళ్ళకి మనకి పక్కనే శ్రీరామ కాలేజ్ అండి. ఇదంతా కూడా మంచి ల్యాండ్ మార్క్గా ఉండే కాలేజ్ అండి. ఇలాంటి కాలేజ్కి పక్కన ఇళ్ల మధ్యన పక్కనే మనకి పొలాన్ని అనుకుని కాలువ కూడా ఉందండి. సో ఈ కాలువ నుంచే మోటార్లు పెట్టి నీళ్లు కూడా తోడతారు. సో దీనికి బోరు కూడా అవసరం లేదు. ప్రస్తుతానికి పంట పొలంగా కూడా వాడుతున్నారు. సో దీన్ని మీరు తీసుకొని కావాలనుకుంటే ఒక వెంచర్ ల్యాండ్గా కూడా చేసుకోవచ్చు, లేదంటే పంట పొలంగా కూడా వాడుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. వెంచర్ ల్యాండ్గా చేసినా కూడా మీకు ఇళ్ల మధ్యలో ఉంటుంది కాబట్టి ఈజీగా ఫ్లాట్స్లా చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఎకరం కేవలం 50 లక్షల రూపాయల చొప్పున మొత్తం 2.5 ఎకరాల స్థలం అండి. అంటే 1,25,00,000 రూపాయలకి ఫైనల్ కాస్ట్గా సేల్కి వచ్చిందండి. రేట్లో ఎటువంటి మార్పు లేదు. దానికి ఇష్టపడితేనే ఈ ప్రాపర్టీ తీసుకోవాలండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ నుంచి సుమారుగా 35 కిలోమీటర్ల దూరంలో ఉండే చిలుమూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. మణిపాల్ హాస్పిటల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందన్నమాట. సో మీకు తాడేపల్లిలో మణిపాల్ హాస్పిటల్ ఉందండి, ప్రకాశం బ్యారేజ్ పక్కన. సో ఈ మణిపాల్ హాస్పిటల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉండే రోడ్లో మనకి చిలుమూరు గ్రామంలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడే మనకి శ్రీరామ అకాడమీ కూడా ఉంది, ఎడ్యుకేషనల్ అకాడమీ. సో దీనికి దగ్గరగా చిలుమూరు గ్రామంలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. పక్కనే మనకి ఒక ఫేమస్ టెంపుల్ అయిన ఉభయరామేశ్వర టెంపుల్ కూడా ఇక్కడే ఉందండి. ఇక్కడే మనకి కోటి దీపోత్సవం కూడా జరిగింది. సో ఇది మనకి గుంటూరు జిల్లా కొల్లూరు మండలం, సో తెనాలి రెవెన్యూ డివిజన్ కింద ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి, చిలుమూరు గ్రామం అనేది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉండి ఎవరైతే మాకు ఇన్వెస్ట్మెంట్గా ప్రాపర్టీ కావాలి, లేదా మేము ప్లాట్స్ లాగా చేసుకొని సేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఒక మంచి ఆప్షన్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. మొత్తం మనకి 2 ఎకరాల 50 సెంట్లు అండి. కొలతల ప్రకారంగా చూసుకుంటే 300 ఇంటూ 360 కొలతలు అండి, స్క్వేర్ బిట్గా వస్తుంది. సో మనకి పొలం ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు ఉంది కాబట్టి మీకు ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా ఇబ్బంది లేదు. నెక్స్ట్ టైం మీరు ఫ్లాట్స్గా కనుక కన్వర్ట్ చేసుకుంటే ఇంకొక 10 అడుగులు రోడ్డు వదులుకుంటే మీకు ఫ్లాట్స్గా కూడా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. లో బడ్జెట్ ప్రాపర్టీ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మేము ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా లేదన్నా ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా కూడా తప్పకుండా సంప్రదించండి.